నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 5th August, sorry, October 2024 శనివారం. ఈరోజు వీడియో చేస్తున్నా. ఈరోజు సాయంత్రం కానీ రేపు సాయంత్రం కానీ ఒక నాలుగు వెహికల్స్ ఇక్కడికి వెళ్ళి బయలుదేరుతున్నాయి. ఎవరన్నా మన తెలుగు వాళ్ళు పిల్లలు చదువుకోవడానికి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, ఎవరన్నా ఉంటే బండ్లు ఉన్నాయి, తీసుకుపోతారు, ఎక్కి దించుతారు అక్కడ దాకా. అదే పొద్దున్న లేచి వాకింగ్కి వచ్చిన, ఇవరి దాకా ఉరుకుడు అయింది, ఇప్పుడు నడుచుడు అవుతుంది. దానివల్ల కొంచెం చెమటలు వస్తుంది. అయితే ఈ మధ్యకాలంలో నా ఫ్రెండ్కి ఒక ఆయనకు ఎవడో దొంగన కొడుకు ఎవరి దగ్గరనో ఐటెం కొని మావన్ ఫోన్పే నెంబర్ ఇచ్చి ఇస్తే వాళ్ళు పాపం ఆ ఫోన్పేకి డబ్బులు కొట్టిర్రు. కొట్టిన తర్వాత అది ఆడు ఫేక్ అని తెలిసి వాళ్ళు ఎవరికైతే నెంబర్కి డబ్బులు కొట్టిరో అతని పేరు మీద పోయి కంప్లైంట్ చేస్తే సైబర్ క్రైమ్ వారు ఆ అకౌంట్ సీజ్ చేసి, మావాడు పోయి పోలీస్ స్టేషన్లో అక్కడ సైబర్ క్రైమ్ వాళ్ళని కలిస్తే, ఇది గుజరాత్లో ఫ్రాడ్ జరిగింది, నువ్వు గుజరాత్ ఎస్పీ దగ్గర పోయి కలవాలని చెప్పి చెప్పినాడు. మనకు సంబంధం లేని విషయంలో కూడా మనం ఒక్కోసారి ఇరుక్కుంటాం. అంటే సమాజంలో అటువంటి మనుషులు ఉంటారు. మనం తప్పు చేయకపోయినా కొన్ని కొన్నిసార్లు ఆ మాటలు పడాల్సి వస్తుంది, మనకు సంబంధం లేకుండా. ఇది నిజంగా జరిగింది జగిత్యాలనే, అందుకే రీల్ చేసిన. మీకు కూడా వాళ్ళకన్నా ఇట్లా ఖచ్చితంగా జరుగుతుంది. సో ఎక్కడికి వెళ్ళినా అనుకోకుండా మీకు అమౌంట్ పడితే మాత్రం ఆ నెంబర్కి వెంటనే కాల్ చేసి ఆ సంబంధిత వ్యక్తితో మాట్లాడుర్రి. మాట్లాడి అతనికి, సార్ నాకు ఇట్లా డబ్బులు వచ్చినాయి, మరి మీరు ఎవరో కొట్టబోయి నాకు కొట్టినట్టున్నారు, మీ అమౌంట్ మీరు రిటర్న్ తీసేసుకోరు అని వాళ్ళకి రిటర్న్ అమౌంట్ కొట్టేయరి. లేకపోతే వాళ్ళు పోయి అక్కడ సంబంధిత పోలీస్ స్టేషన్లో గిట్ట కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఇమీడియట్లీ మన అకౌంట్ను ఫ్రీజ్ చేస్తారు. ఒకసారి అకౌంట్ ఫ్రీజ్ అయిందంటే మనం ఎలాంటి ట్రాన్సాక్షన్ చేయలేం. సో మళ్ళీ మనం బ్యాంకులో పోయి కలిస్తే బ్యాంక్ వాళ్ళు చెప్తారు ఇట్లా ఇట్లా జరిగిందని. అప్పుడు సైబర్ క్రైమ్ వాళ్ళని పోయి కలవాలి. సైబర్ క్రైమ్ వాళ్ళు ఎక్కడ జరిగింది అనేది మనకు క్లియర్గా చెప్తారు. అప్పుడు మనం అక్కడ దాకా పోవాల్సి వస్తుంది. ఎక్కడి నుంచి అయితే మనకు అమౌంట్ వచ్చిందో అక్కడ దాకా పోయి అమౌంట్ను మనం రిలీజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అందుకోసమే ఈ వీడియో చేసిన. నేను చేసింది కరెక్ట్ అయితే ఈ రీల్స్ షేర్ చేయరి, వాళ్ళకన్నా ఒకళ్ళకి ఉపయోగపడుతుంది. అన్నోన్ పర్సన్ నుంచి డబ్బులు పడంగానే సంతోషపడకుర్రి, ఇబ్బంది పాలవుతారు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.